హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటో కమెంట్లో చెప్పేసేయండి. అండ్ ఈరోజు అయితే సింపుల్ ఒక naturalvlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా చూసేసేయండి మంచిగా నేచర్తో. మేమైతే ఊరికి వెళ్ళాము, మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాము అనమాట. అంటే మా చిన్నత్తయ్య వాళ్ళ ఊరికి. సో అక్కడికి వెళ్ళాము. అక్కడ మంచిగా తోటల దగ్గర అంతా కూడా ఎంత బాగుందో చూడండి. మేమైతే నేరుగా వెళ్ళి ఫస్ట్ తోటకాడే ఆగామన్నమాట. తర్వాత ఇంటి దగ్గరికి వెళ్ళాము. సో చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేస్తుంది అనమాట. మంచిగా అనిపిస్తుంది వీళ్ళ ఊరి దగ్గర. సో చూసారా, చిన్న పిల్ల కాలువ అనమాట ఇది. ఈ కాలువ నుంచి వాటర్ అయితే ఆ తోటల్లోకి అయితే వెళ్తాయండి. ఇదైతే ఆ మొత్తము ఆ మామిడి తోట అయితే ఉంది ఇక్కడ అంతా కూడా. మామిడి తోట మధ్య మధ్యలో వేరే కూడా వేస్తూ ఉంటారులేండి. ప్రజెంట్ అయితే ఇది వరకు మామిడిది అనమాట. అండ్ సో ఇక్కడ ఏంటంటే మేము ఒక చెట్టు కూడా తీసుకెళ్ళాము. ఆ చెట్టు అయితే నాటుతున్నారు. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. మా మరిది మా ఆయన అయితే ఆ తోటలో నాటుతున్నారు అనమాట. అందుకని తోటలోకి వెళ్ళాము ఫస్ట్ మేము. సో చూసారు, ఇదైతే సపోటా చెట్టు. మేము సపోటాలు కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. చాలా స్వీట్గా ఉన్నాయండి ఈ సపోటాలు అయితే. మంచిగా చెట్టుకి బాగా ముదిరాయి కదా, ముదిరిన కాయల వరకు కోసిచ్చారనమాట. మా మరిది కోసిస్తే మేము అది తెచ్చుకున్నాము, మక్కేసుకున్నాము. ఎంత బాగున్నాయంటే చాలా స్వీట్గా ఉన్నాయి. న్యాచురల్గా ఎటువంటివి పెస్ట్ లేకుండా కాసిన చెట్టు అనమాట. ఒకటే ఉంది సపోటా చెట్టు ఈ తోటలో. ఇది చాలా రోజుల నుంచి ఉందిలేండి, చాలా పెద్ద చెట్టు కూడా. ఇప్పుడు ఇప్పుడు మామిడి తోట అనేది కొంచెం ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారు ఇక్కడ వరకు. సో ఈ చెట్టు వరకు అయితే చాలా స్వీట్గా ఉంటాయి, అందుకని నాకు చాలా చాలా నచ్చేస్తాయి అన్నమాట, మంచిగా అనిపిస్తాయి. సో ఇక్కడ ఏంటంటే అద్దో చూసారా, అక్కడైతే నాటుతున్నారు. ఏం చెట్టు ఎత్తుకెళ్ళామంటే మేము స్ట్రాబెర్రీ జామ అని చెప్పేసి తెచ్చున్నాం అనమాట. స్ట్రాబెర్రీ జామ అదైతే మా ఇంట్లో చాలా రోజుల నుంచి అయితే ఆ తొట్టెల్లో అయితే బాగానే రావట్లేదండి. కుండీల్లో వేస్తుంటే మంచిగా రావట్లేదు. అందుకని చెప్పేసి అది అసలు ఎదగనే ఎదగట్లేదు అనమాట. అంటే దానికి వేర్లు వెళ్ళడానికి ప్లేస్ అయితే ఉండాలి కదా, సో అది లేక అస్సలు వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ తోటలో వేస్తారు కదా వీళ్ళు అని చెప్పేసి ఇక్కడికి తీసుకెళ్ళాను. సో మా మరిది అదే ఇక్కడ గుంట తీసి మంచిగా అదైతే పెడుతున్నాడు అనమాట. చాలా పచ్చగా కూడా ఉంది, చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది చెట్టు. చాలాసార్లు కూడా ఇది అంటే మనకి ఏమంటారు, అది దెబ్బతిన్నా కూడా మళ్ళీ నార్మల్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే వాటరు తగ్గినప్పుడు లేదా ఎక్కువైనప్పుడు ఆకులు రాలిపోయినా మళ్ళీ పెట్టుకొని వచ్చేస్తుంది. అడవి జాతి చెట్టు అంట ఇది. మరి ఎప్పటికి కాయలు కాస్తుందో, ఫ్లవరింగ్ వస్తుంది కానీ మా దగ్గర అయితే కాయలు అయితే రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళు తోటలో వేస్తారు కదా అని చెప్పేసి తీసుకెళ్ళాము. ఈ చెట్టు అయితే మాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి నర్సరీ నుంచి తేవడానికి. చాలా కాస్ట్ కూడా అయ్యింది. సో అది ఇట్లాగ ఇలా పెట్టుకొని ఉంటే కాయలు రాకుండా అలా చెట్టు ఎదుగుదల లేకుండా పెట్టుకొని ఉంటే ఎలాగా ఇక్కడన్నా వేస్తే మంచిగా వస్తుంది కదా అని చెప్పేసి మేము ఇక్కడైతే తీసుకెళ్ళామండి. సో మా మరిది అయితే వేసేసాడు మంచిగా అయితే చెట్టు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా చూడాలి, వెళ్ళాలన్నమాట. వెళ్తే చూద్దాం. ఇప్పుడు అలా వెళ్ళను, ఇప్పుడే ఏం ఎదుగుదల ఉంటుంది చెప్పండి, ఈ మధ్య కదా వేసాము. సో ఫైనల్గా అయితే చెట్టు అయితే నాటేశారండి, చాలా మంచిగా ఉంది. అండ్ ఇదంతా కూడా మామిడి చెట్లే ఉన్నాయన్నమాట. ఒక ట్వంటీ ఫైవ్ ఆర్ అట్లా ఉన్నాయనుకుంటా చెట్లు. బంగినపల్లి రసాలని ఇలా ఉంటాయి కదా, అన్ని రకాలు ఉన్నాయి. ఇదైతే బంగినపల్లి అనమాట, చాలా బాగా వచ్చింది. కాకపోతే పక్కనకైతే ఏవి రాలేదు. అప్పుడు నేను ఒక్కటి మాత్రం కోసుకున్నానండి, అది కూడా ఉప్పు కారం వేసుకొని తినడానికి అట్లా అని చెప్పేసి కోసుకున్నాను అనమాట, అంతే. మా మరిదుండి కోసుకోవదినా కోసుకోవదినా అని చెప్పి అంటా ఉన్నాడు. సో సరేలే కదా అని చెప్పేసి నేనైతే అదొకటి కోసేసుకున్నాను. అండ్ ఇదంతా కూడా మంచిగా మొత్తం మామిడి చెట్లే ఉన్నాయండి. అన్నీ కూడా చూడలేదు నేను వెళ్ళైతే. మంచి ఎండ టైం అనమాట, సో అందుకని పెద్దగా అయితే తిరగలేదు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి సపోటాలు అయితే కోస్తూ ఉన్నారు. సపోటాలు కోస్తూ ఉంటే ఇక్కడ ఉన్నాం అనమాట. సో ఆ సపోటాలు కూడా కోసేసుకొని అన్నీ అయితే మేము ఇంటి దగ్గరికి తర్వాత వెళ్ళిపోతున్నాము. సో చెట్ల దగ్గరే చాలా వరకు నేనైతే వీడియో తీయడానికి ట్రై చేశానండి. ఇంకా కొంచెం మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వెళ్ళినా కొంచెం మంచిగా ఇంకా మీకు చూపించడానికి అయితే బాగుండేది. మంచి లెవెన్ ట్వెల్వ్ ఆ టైంలో అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది, చాలా ఎక్కువగా ఉంది, కొంచెం కాదు. సో అందుకని చెప్పేసి పెద్దగా తిరగడానికి కూడా అవ్వలేదు నాకు. మార్నింగ్ టైం వెళ్ళినా లేదా ఈవినింగ్ టైం వెళ్ళినా ఫోర్కి ఫైవ్కి అలాగ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది ఈవినింగ్ అయితే. సో అక్కడ ఏంటంటే మా ఆయన మా అది ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారనమాట, అందుకని నవ్వుతున్నాను అంతే. అంటే జస్ట్ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారులేండి, కలవడం ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటారు కదా, సో అది ఇది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు అక్కడైతే కాయలు కోస్తున్నారు అనమాట సపోటా చెట్టు దగ్గర, అందుకని ఇక్కడ ఉన్నాను నేను కూడా. సో బ్యూటిఫుల్ అండి, నాకు చాలా నచ్చుతుంది ఇట్లాగా మంచిగా తోటల దగ్గర అట్లాగా వెళ్ళడము అంతా కూడా చాలా చాలా బాగుంటుంది కదా, ఎవరికి నచ్చదు చెప్పండి నేచరు. అండ్ ఇక్కడైతే ఇవన్నీ కూడా మల్బరీ అండి. సో చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. ఇక్కడ మల్బరీ కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏంటంటే జస్ట్ ఊరక వేసున్నారు అంతే, మేము వేసాం కానీ మా దగ్గర అస్సలు రాలేదు చెట్టు కూడా. తర్వాత కాలువలు వేసిన వచ్చినప్పుడు ఏంటంటే అది కొట్టేయాల్సి వచ్చిందనమాట, అంతే. సో అట్లాగా అయ్యింది. అండ్ ఇదంతా కూడా మలబరీలు అయితే మొత్తం కోసుకొని తినేసాను నేనే, అందిన వరకు బాగా మక్కిన వరకు నేనైతే కోసుకొని తినేసాను. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు చిక్కుడుకాయలు అయితే కోస్తున్నారండి తోటలో. సో అది కొంచెం నేను కూడా కొన్ని కోసాను, పెద్ద కోయలేదులేండి, కొన్ని కోసాను. అండ్ తర్వాత ఇంటి దగ్గరికి వచ్చాము, భోజనాలు చేసుకున్నాము. ఇంకా మీద మీద సన్నజాజులు ఉన్నాయి కోసుకుందాం రా అంటే వెళ్ళి కోసేసుకొని ఆ తర్వాత అయితే బయలుదేరేసాము.